Hi hello all, welcome back to S S N collections, Shri Shanmukhanitya collections. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే మేడం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వీడియోలో చూపించినట్టే ఈసారి మళ్ళీ మీ ముందుకి Lakshmidevi earrings, big size earrings, Lakshmidevi earrings. ఇది చుట్టూ, ఇది పైన స్టడ్ పైన ఒక రూబీ స్టోన్ వస్తుంది, కింద బుట్ట షేప్ వస్తుంది, దాని కింద బీడ్స్, పింక్ కలర్ బీడ్స్ వస్తున్నాయి, గోల్డ్ కలర్ బాల్ వస్తుంది. బుట్ట సైజ్ కొంచెం చిన్న సైజ్ వస్తుంది మేడం. డ్రాప్ షేప్లో రూబీస్ వస్తుంది స్టోను, కింద బుట్ట, దాని కింద బీడ్స్, పింక్ కలర్ బీడ్స్, దాని కింద gold ball. Okay madam, back side కూడా ఒకసారి మోడల్ చూడండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, స్క్రూ బ్యాక్ వస్తుంది, ఇయర్ రింగ్ స్క్రూ బ్యాక్ వస్తుంది, మైక్రో పాలిష్ వస్తుంది, micro polish. Okay madam, same real gold look ఉంది. ఫుల్ స్టోన్స్ వస్తున్నాయి. కింద చూసారా, కింద పింక్ కలర్ బీడ్ వస్తుంది, దాని కింద గోల్డ్ బాల్ వస్తుంది, షైనింగ్ వస్తుంది. స్టడ్ పైన పింక్ కలర్ రూబీస్ వస్తాయి. చుట్టూ కింద మళ్ళీ బుట్ట చూడండి సైజు, బుట్ట సైజు, పింక్ కలర్ బీడ్స్, దాని కింద గోల్డ్ కలర్ బాల్ వస్తుంది, మైక్రో పాలిష్ వస్తుంది, మైక్రో పాలిష్. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉంది దీంట్లోనే. నెక్స్ట్ ఇదొక మోడల్ మేడం. ఇది పైన పింక్ కలర్ స్టా స్టోన్ వస్తుంది, ఓవెల్ షేప్లో ఓవెల్ షేప్లో పింక్ కలర్ రూబీస్ వస్తుంది. చుట్టూ బుట్ట చుట్టూ పింక్ గ్రీను స్టోన్స్ వస్తాయి, కింద బీడ్స్ పింక్ గ్రీను బీడ్స్ వస్తాయి, మా మైక్రో పాలిష్ వస్తుంది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ చూసారా, స్క్రూ బ్యాక్ వస్తుంది. బయట బ్యాక్ సైడ్ మోడల్ కూడా ఇలా ఉంటుంది, సేమ్ గోల్డ్ ప్యాటర్న్ వస్తుంది. రెండు ఇయర్ రింగ్స్ చూడండి మేడం మోడల్, రెండు రూబీస్ వస్తాయి స్టోన్స్ పైన. ఒకటి ఏమిచ్చి చుట్టూ పింక్ గ్రీన్ స్టోన్స్ వస్తాయి, ఒకటి ఓన్లీ పింక్ కలర్ స్టోన్స్ వస్తాయి, బీడ్స్ వస్తాయి. మైక్రో పాలిష్ వస్తుంది madam, micro polish. Pair three hundred పడుతుంది, ప్రే పెయిర్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం, ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. పెయిర్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇదొక మోడల్, ఇదొక మోడలు, ఏది కావాలంటే అది ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. పెయిర్ త్రీ హండ్రెడ్ పడుతుంది, మైక్రో పాలిష్ వస్తుంది. Okay madam.
నెక్స్ట్ ఐటమ్, ఇది ఫస్ట్ వీడియోలో చూపించాను మేడం, సేమ్ ఇదే మోడల్. అది ఫుల్ గోల్డ్ చూపించాను. ఇది కింద green, light green, light pink model వస్తున్నాయి బీడ్స్. స్టడ్ పైన రూబీస్ వస్తుంది, మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు, గాడ్ మోటివ్లో వస్తుంది, మైక్రో పాలిష్ వస్తుంది, బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తుంది. బ్యాక్ సైడ్ మోడల్ చూడండి, బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది మోడల్. ఫ్రంట్ ఒకసారి ఇలా ఫ్రంట్ చూడండి మేడం, మోడల్ ఇలా వస్తుంది, మైక్రో పాలిష్ వస్తుంది. ఫుల్ గోల్డ్ కావాలంటే గోల్డ్, ఇది లైట్ గ్రీన్ లైట్ పింక్ వస్తుంది. టూ ఇయర్ రింగ్స్ చూస్తున్నాను మేడం, టూ ఇయర్ రింగ్స్ పెడతాను, ఒకసారి చూడండి క్లియర్గానా. ఓకే మేడం, చాలా రేర్ మోడల్ మేడం ఇది, గోల్డ్లో కూడా ఉండదు. ఈ కలర్ బీడ్స్ కూడా రేర్గా ఉంటుంది, green, light green, light pink. Okay madam, pair four hundred పడుతుంది. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లియర్గా కనిపిస్తుంది కదా మేడం. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ఫోర్ హండ్రెడ్ పడుతుంది, మైక్రో పాలిష్ వస్తుంది, బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తుంది, లక్ష్మీ అమ్మవారిది మోడల్. నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది కూడా ఫస్ట్ వీడియోలో పెట్టాము, ఇది సేమ్ మోడల్. ఇది కూడా ఫుల్ గోల్డ్ పెట్టాము. ఇప్పుడు multi colour green and pink వచ్చింది చూడండి మేడం. మైక్రో పాలిష్ వస్తుంది, స్టడ్ పైన రూబీస్ వస్తుంది, దానిపైన గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది. ఇది చిన్న గుళ్ళు గుడు టైప్ వస్తుంది, టెంపుల్ డిజైన్ టైప్ వస్తుంది చూసారా. కింద గ్రీను పింక్ స్టోన్స్ వస్తాయి, మళ్ళీ దాని కింద గోల్డ్ బాల్ వస్తుంది. టెంపుల్ డిజైన్ మేడం ఇది, మైక్రో పాలిష్ వస్తుంది. చాలా రేర్గా వస్తాయి మేడం ఈ మోడల్స్ అయితే. ఇది రీస్టాక్ అయింది, అంటే ఫుల్ గోల్డ్ ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడు గ్రీను పింకు బీడ్స్తో రీస్టాక్ అయింది. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ఫోర్ హండ్రెడ్ పడుతుంది పేరు. టూ ఇయర్ రింగ్స్ చూపిస్తాను, టూ ఇయర్ రింగ్స్ ఒకసారి క్లియర్గా చూసుకోండి. నచ్చితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయండి మేడం. ఫోర్ హండ్రెడ్ పడుతుంది పేరు. Temple designs madam. Okay, next item madam ఇది. ఇది చాలా రేర్ మోడల్. ఇది కూడా పైన స్టడ్ పైన లక్ష్మీ అమ్మవారు వస్తారు, పర్పుల్ కలర్ స్టోన్ వస్తుంది, కింద లక్ష్మీ అమ్మవారు వస్తారు, మళ్ళీ లక్ష్మీ అమ్మవారి కింద రెండు పర్పుల్ కలర్ స్టోన్స్ వస్తాయి. పంజరం బుట్టలా వస్తాయి మేడం ఇవి. పంజరం బుట్టలు చాలా బిగ్ స్టోన్, బిగ్ పంజరం వస్తుంది. కింద purple colour beads and gold beads, gold balls వస్తాయి. బిగ్ సైజ్ వస్తాయి మేడం ఇయర్ రింగ్స్ సైజు మాత్రం.
ఫుల్ షైనింగ్ వస్తుంది. చాలా రేర్ కలర్ మేడం పర్పుల్ అయితే. లక్ష్మీ అమ్మవారు కూర్చున్నట్టున్నారు స్టడ్ పైన. పైన పర్పుల్ కలర్ స్టోన్, కింద బుట్ట కింద కూడా పర్పుల్ కలర్ బీడ్స్ వస్తాయి, గోల్డ్ కలర్ బీడ్స్ వస్తాయి. చూసారా? బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తుంది. బ్యాక్ సైడ్ మోడల్ చూడండి మేడం, మైక్రో పాలిష్ వస్తుంది. ఓకే, ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం పేరు. టూ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఎవరికైనా నచ్చినట్టే నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. మన స్టోర్ ఆన్లైనే కాదు ఆఫ్లైన్ కూడా ఉంది. విశాఖపట్నం మురళీనగర్లో ఉంది. నియర్ బై ఎవరైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి స్టోర్ని విజిట్ చేయండి. అడ్రస్ కావాలంటే వాట్సాప్లో ప్రొవైడ్ చేస్తాం మేడం. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయండి మేడం. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి nine three four seven two zero six seven eight సెవెన్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి madam. Okay madam. Next item ఇది అష్టలక్ష్మి అమ్మవారు మేడం. అష్టలక్ష్మి అమ్మవారు ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో కూడా అష్టలక్ష్మి అమ్మవారిది మల్టీ కలర్ చూపించాను. ఇది ఫుల్ గోల్డ్ వస్తుంది. పైన స్టడ్ పైన అమ్మవారు కూర్చున్నట్టున్నారు. గ్రీను అండ్ పింక్ స్టోన్స్ వస్తాయి. బుట్ట కింద బుట్ట మాత్రం ఫుల్ అష్టలక్ష్మి అమ్మవారు వస్తారు. గోల్డ్ కలర్ బీడ్స్ వస్తాయి. ఇంతకుముందు మల్టీ కలర్ చూపించాను, ఇప్పుడు ఫుల్ గోల్డ్ మేడం. మేడం ఎవరికైనా ఐటెం నచ్చినట్టయితే కొంచెం త్వరగా రీ కొంచెం త్వరగా ఐటెం నచ్చినట్టయితే కన్ఫర్మ్ చేయండి మేడం. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆఫ్లైన్ కస్టమర్స్ చాలామంది తీసుకువెళ్తున్నారు, ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు స్టోర్కి వచ్చి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం పేరు. అష్టలక్ష్మి అమ్మవారు gold pattern, multi colour polish వస్తుంది. సేమ్ రియల్ గోల్డ్ లుక్ ఉంది madam. Same real real gold look వస్తుంది. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. నచ్చినట్టయితే ఎవరికైనా నచ్చినట్టయితే త్వరగా తీసుకోండి మేడం. ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ స్టోర్ అయితే మురళీనగర్లో ఉంది, Visakhapatnam. Okay madam. Next model madam. ఇంతకుముందు పర్పిల్ చూపించాను, ఇది పింక్ కలర్. పింక్ కలర్ వస్తుంది. సేమ్ పర్పిల్ లాగే పింక్ కలర్. పైన లక్ష్మీ అమ్మవారు కూర్చున్నారు. పింక్ కలర్ స్టడ్ పైన లక్ష్మీ అమ్మవారు కూర్చున్నారు. రూబీస్ వస్తాయి, కింద రెండు రూబీస్ వస్తాయి. మొత్తం పంజరం పంజరం బుట్టలు వస్తాయి మేడం. బుట్ట మీద కూడా రెండు అమ్మవార్లు, రెండు లక్ష్మీదేవి అమ్మవార్లు కూర్చున్నారు. కింద pink colour beads and gold colour beads వస్తాయి. మైక్రో పాలిష్ వస్తుంది. స్క్రూ బ్యాక్ వస్తుంది మేడం. బ్యాక్ బ్యాక్ మోడల్ కూడా చూడండి డిజైన్ ఎలా ఉందో. Okay madam, two ear rings చూపిస్తాను.
Real gold look ఉంది madam. Temple design, temple design same real gold లుక్కే madam ఇది. గోల్డ్లో కూడా ఇలాంటి మోడల్స్ దొరకవు. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయండి మేడం. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి nine three four seven two zero six seven eight సెవెన్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి madam. Okay madam, thank you madam, thank you.